హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ నిన్న సిద్దిపేటలో జరిగిన గోహత్యాకాండను ఖండిస్తూ గోహత్యకు పాల్పడిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని లేని పక్షంలో సిద్దిపేట బంధుకు పిలుపునిస్తామని హెచ్చరిస్తున్న దుబ్బాక ఎమ్మెల్యే మాధవనేని రఘునందన్ రావు నిన్న సాయంత్రం సిద్దిపేటలో జరిగినటువంటి సంఘటన పూర్తిగా బాధాకరమైనటువంటి సంఘటన అన్డెమోక్రటిక్గా అన్కాన్స్టిట్యూషనల్గా అంత పెద్ద మొత్తంలో ఒక స్లాటర్ హౌస్ సిద్దిపేట పరిసర ప్రాంతాల లోపల నడుస్తూ ఉంటే పోలీసు ఇంటెలిజెన్స్ వ్యవస్థలు పనిచేస్తూ ఉన్నాయో నిద్రపోతూ ఉన్నాయా ఒకసారి ఆలోచించుకోవాలి ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటారు ఇరవై నాలుగు గంటలలో కేసుల్ని ఛేదించడం అంటారు మూడు గంటలలోనే పెద్ద పెద్ద కిడ్నాపుల్ని బ్రేక్ చేసినామని చెప్తారు మరి సిద్దిపేటలో అన్ని ఆవుల్ని అంత సంఖ్యలో తీసుకొచ్చి గత కొన్ని సంవత్సరాలుగా ఒక స్లాటర్ హౌస్ని ఇల్లీగల్గా నడుపుతూ ఉంటే మీ సిసిటీవీలు ఏవి మీ ఇంటెలిజెన్స్ ఏది మీ పోలీస్ వ్యవస్థ ఏం పనిచేస్తూ ఉంది అనేది చెప్పాలి ముఖ్యమంత్రి సొంత జిల్లాలో ముఖ్యమంత్రి గారి సొంత ఊరికి సమీపం లోపల ఒక స్లాటర్ హౌస్ పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది స్లాటర్ హౌస్కి పర్మిషన్ ఉందా పర్మిషన్ లేకుండా ఎన్ని రోజుల నుంచి నడుస్తూ ఉంటే మరి మనం ఏం పనిచేస్తూ ఉన్నాం వ్యవస్థను ఎటువైపు తీసుకెళ్తా ఉన్నాం సిద్దిపేట సిపి గారు దీనికి వెంటనే సమాధానం చెప్పాలి మంత్రి గారు చెప్పినానో ఇంకొకరు చెప్పినానో తూతూ మాత్రం కేసులు పెట్టి టైంపాస్ చేసి ఎవరో ఒకరిద్దరు అమాయకుల్ని తీసుకొని వచ్చి ఈయన ల్యాండ్ ఓనరు ఈయన ఫామ్ హౌస్ ఓనర్ అని చెప్పి రిమాండ్ చేసి కేసును తప్పదు పట్టించాలని చూస్తే ఖచ్చితంగా దీని మీద భారతీయ జనతా పార్టీ పక్షాన తీవ్రంగా నిరసన తెలియజేస్తాం తిరుగుబాటు కూడా సిద్ధిపేట ప్రజల నుంచి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం దోషుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి చట్ట ప్రకారం డీసీఎంలను సీజ్ చేయాలి ఎక్కడ కొనుగోలు చేసిరు కొనుగోలు చేసినటువంటి వ్యక్తులు ఎవరు ఈ మొత్తం సమస్యకు సంబంధించి వ్యవస్థకు సంబంధించి ప్రతి బాధ్యుల్ని అరెస్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం నలభై ఎనిమిది గంటల్లో ఈ సంఘటనకు బాధ్యులైనటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేయనట్లయితే అవసరమైతే సిద్దిపేట బంధు కూడా పిలుపునిస్తాం సిద్దిపేటలో పెద్ద ఎత్తున ప్రజల నుంచి మద్దతును సమీకరించి ఈ ఇష్యూని తీసుకుపోయి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోయి ఏం చేస్తా ఉన్నాడో అడుగుతాం ఎందుకు ముఖ్యమంత్రి గారు అడుగుతామని ఉంటే ఈ రాష్ట్రంలో నాకంటే పెద్ద హిందువు ఎవరు లేరు నాకంటే గొప్పగా పూజలు చేసేది ఎవరు లేరు నన్ను మించిన హిందూ ఎవడో అని చాలాసార్లు కేసీఆర్ అడిగిండు మరి హిందూ ధర్మం ఏం చెప్తా ఉంది ఇల్లీగల్ స్లాట్ రోజులు సిద్దిపేట జిల్లాలో నడుస్తుంటే మీ పోలీసు ఏం చేస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం మళ్ళీ చెప్తా ఉన్నాను సిద్దిపేట సిపి గారికి నలభై ఎనిమిది గంటల్లో దోషుల్ని అరెస్ట్ చేసి సంఘటనా స్థలాన్ని సీజ్ చేసి ఆ డీసీఎంలని కొనుగోలు చేసినటువంటి వ్యక్తుల్ని స్లాట్ రోజులో పనిచేసిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయక తూతూ మంత్రంగా కేసును పక్కతో పట్టించాలని చూస్తే ఖచ్చితంగా నలభై ఎనిమిది గంటల తర్వాత సిద్దిపేట బంద్కు పిలిపిస్తాం ఇష్యూని పెద్ద చేస్తామని చెప్పి ఈ సందర్భంగా సిపి గారిని హెచ్చరిస్తూ చట్టాన్ని గౌరవించేటువంటి వ్యక్తిగా మేము మీకు నలభై ఎనిమిది గంటలు సమయం ఇస్తా ఉన్నాం మీ వ్యవస్థను ఉపయోగించి దోషులందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని పక్షం లోపల జరిగేటువంటి వాటి అన్నిటినీ కూడా సిద్దిపేట సిపి బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేస్తాం థ్యాంక్ యూ నిన్న సాయంత్రం సిద్దిపేటలో జరిగినటువంటి సంఘటన పూర్తిగా బాధాకరమైనటువంటి సంఘటన అన్కాన్స్టిట్యూషనల్ అన్కాన్స్టిట్యూషనల్గా అంత పెద్ద మొత్తంలో ఒక స్లాటర్ హౌస్ సిద్దిపేట పరిసర ప్రాంతాల లోపల నడుస్తూ ఉంటే పోలీసు ఇంటెలిజెన్స్ వ్యవస్థలు పనిచేస్తూ ఉన్నాయా నిద్రపోతా ఉన్నాయా ఒకసారి ఆలోచించుకోవాలి ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటారు ఇరవై నాలుగు గంటలలో కేసుల్ని ఛేదించిన అంటారు మూడు గంటలలోనే పెద్ద పెద్ద కిడ్నాపుల్ని బ్రేక్ చేసినామని చెప్తారు మరి సిద్దిపేటలో అన్ని ఆవుల్ని అంత సంఖ్యలో తీసుకొచ్చి గత కొన్ని సంవత్సరాలుగా ఒక స్లాట్ హౌస్ని ఇల్లీగల్గా నడుపుతూ ఉంటే మీ సిసిటీవీలు ఏవి మీ ఇంటెలిజెన్స్ ఏది మీ పోలీస్ వ్యవస్థ ఏం పని ఉంది అనే చెప్పాలి ముఖ్యమంత్రి సొంత జిల్లాలో ముఖ్యమంత్రి గారి సొంత ఊరికి సమీపం లోపల ఒక స్లాట్ హౌస్ పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది స్లాట్ హౌస్కి పర్మిషన్ ఉందా పర్మిషన్ లేకుండా ఎన్ని రోజుల నుంచి నడుస్తూ ఉంటే మరి మనం ఏం పనిచేస్తూ ఉన్నాం వ్యవస్థను ఎటువైపు తీసుకెళ్తా ఉన్నాం సిద్దిపేట సిపి గారు దీనికి వెంటనే సమాధానం చెప్పాలి మంత్రి గారు చెప్పిననో ఇంకొకరు చెప్పిననో తూతూ మాత్రం కేసులు పెట్టి టైంపాస్ చేసి ఎవరో ఒకరిద్దరు అమాయకుల్ని తీసుకొని వచ్చి ఈయన ల్యాండ్ ఓనరు ఈయన ఫామ్ హౌస్ ఓనర్ అని చెప్పి రిమాండ్ చేసి కేసును తప్పదు పట్టించాలని చూస్తే ఖచ్చితంగా దీని మీద భారతీయ జనతా పార్టీ పక్షాన తీవ్రంగా నిరసన తెలియజేస్తాం తిరుగుబాటు కూడా సిద్ధిపేట ప్రజల నుంచి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం దోషుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి చట్ట ప్రకారం డీసీఎంలను సీజ్ చేయాలి ఎక్కడ కొనుగోలు చేసిరు కొనుగోలు చేసినటువంటి వ్యక్తులు ఎవరు ఈ మొత్తం సమస్యకు సంబంధించి వ్యవస్థకు సంబంధించి ప్రతి బాధ్యుల్ని అరెస్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం నలభై ఎనిమిది గంటల్లో ఈ సంఘటనకు బాధ్యులైనటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేయనట్లయితే అవసరమైతే సిద్దిపేట బంద్ కూడా పిలుపునిస్తాం సిద్దిపేటలో పెద్ద ఎత్తున ప్రజల నుంచి మద్దతును సమీకరించి ఈ ఇష్యూని తీసుకుపోయి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోయి ఏం చేస్తా ఉన్నాడో అడుగుతాం ఎందుకు ముఖ్యమంత్రి గారు అడుగుతాం అని చెప్తా ఉంటే ఈ రాష్ట్రంలో నాకంటే పెద్ద హిందువు ఎవరు లేరు నాకంటే గొప్పగా పూజలు చేసేది ఎవరు లేరు నన్ను మించిన హిందూ ఎవడు అని చాలాసార్లు కేసీఆర్ అడిగాడు మరి హిందూ ధర్మం ఏం చెప్తా ఉంది ఇల్లీగల్ స్లాట్ రోజులు సిద్దిపేట జిల్లాలో నడుస్తుంటే మీ పోలీసు ఏం చేస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా మళ్ళీ చెప్తా ఉన్నాను సిద్దిపేట సిపి గారికి నలభై ఎనిమిది గంటల్లో దోషుల్ని అరెస్ట్ చేసి సంఘటనా స్థలాన్ని సీజ్ చేసి ఆ డీసీఎంలని కొనుగోలు చేసినటువంటి వ్యక్తుల్ని స్లాట్ రోజులో పనిచేసిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయక తూతూ మంత్రంగా కేసును పక్కతో పట్టించాలని చూస్తే ఖచ్చితంగా నలభై ఎనిమిది గంటల తర్వాత సిద్దిపేట బంద్ కు పిలిపిస్తాం ఇష్యూని పెద్ద చేస్తామని చెప్పి ఈ సందర్భంగా సిపి గారిని హెచ్చరిస్తూ చట్టాన్ని గౌరవించేటువంటి వ్యక్తిగా మేము మీకు నలభై ఎనిమిది గంటలు సమయం ఇస్తా ఉన్నాం మీ వ్యవస్థను ఉపయోగించి దోషులందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని పక్షం లోపల జరిగేటువంటి వాటి అన్నింటినీ కూడా సిద్దిపేట సిపి బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేస్తారు